హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? ఆ పరమేశ్వరుని దయ వల్ల, ఆ అమ్మవారి దయ వల్ల నేను చాలా బాగున్నాను. మీరు కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. లక్ష్మీ నరసింహస్వామి జయంతి చేసుకున్నాము. తర్వాత మొన్న అపర ఏకాదశి అయింది. ఆ రోజు వీడియో అయితే పెట్టలేకపోయాను. ఫోర్ ఇయర్స్ నుంచి మన ఛానల్లో ప్రతి ఒక్క ఏకాదశి యొక్క ప్రత్యేకత వీడియోస్ అన్నీ మీ అందరికీ షేర్ చేశాను. సమ్మర్ కదండి, సమ్మర్ వస్తుంది, సమ్మర్ హాలిడేస్ అని అనుకునే లోపే పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళ గొడవలు, రిమోట్ కోసం కొట్లాడడం, ఫోన్ కావాలనడం, ఇంట్లోనే ఉంటూ వాళ్ళకు తోచకపోవడం, వాళ్ళకు డే అంతా గడవక ఏదైనా ఒక యాక్టివిటీలో వెయ్యాలనుకోవడం, సమ్మర్ కూడా ఇంట్లో ఉన్న పేరెంట్స్ అందరికీ ఒక పెద్ద టాస్క్ అనే చెప్పుకోవచ్చు. స్కూల్ స్టార్ట్ అయితేనే బాగుండు అనుకునే పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు, అంతే కదండి. సో అలాగే మా బాబుకు కూడా నేను ఎర్లీ మార్నింగే six to seven summer classes అయితే స్విమ్మింగ్కి జాయిన్ చేశానన్నమాట. సో నేనే తీసుకొని వెళ్తున్నాను. మళ్ళీ పాపకి కూడా ఇంటి దగ్గరలోనే డ్యాన్స్ క్లాస్లో కూడా జాయిన్ చేశాను. సో వాళ్ళకు వాళ్ళకు ఉంటుంది కదా, ఉన్న టూ మంత్స్ బోర్ రాకుండా వాళ్ళకి నచ్చిన యాక్టివిటీస్ చేయాలని. సో అది కూడా మనకు బాధ్యతే. మనకున్నటువంటి పనుల్లో ఇది కూడా ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీగానే మనం అంతా కూడా అనుకుంటూ ఉంటాం. సో ఇది అన్నమాట. సమ్మర్ క్లాసెస్కి వాడితో పాటు నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది. అలాగే పాప కూడా డ్యాన్స్ అనేది నేర్చుకుంటుంది. కొంచెం వాళ్ళకు ఏమైపోతుందంటే తింటూ సోఫాలో కూర్చోవడం, టీవీ చూడడం, ఫోన్ చూడడం, బయటకెళ్ళి పిల్లలతో ఆడుకునే ఆటలు మనం చిన్నప్పుడు చేసినట్టుగా ఇప్పుడు పిల్లలు ఎవ్వరూ చేయట్లేదు. దానివల్ల కూడా పిల్లలకి కొంచెం స్ట్రెస్, టీవీ ఫోన్స్ చూడడం వల్ల కూడా వాళ్ళు చాలా పాడైపోతున్నారని చెప్పొచ్చు. అలాగే మా ఇంటికి ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఉందండి, చాలా దగ్గరే ఉంది. సో అక్కడికైతే తీసుకెళ్ళానమాట. వాడు ఇదే ఫస్ట్ టైము, వాడికైతే వచ్చేసింది ఒక టెన్ డేస్లోనే. సో ఇలా పిల్లలను అన్నీ మేనేజ్ చేసుకుంటూ, ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ, ఒక పక్క షాప్కి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా ఒంటి భుజం పైన వేసుకొని అన్నీ చేసుకుంటూ, అసలు ఈ సమ్మర్ హాలిడేస్ ఎలా అయిపోయాయో, ఎంత బిజీ షెడ్యూల్ అంటే మీతో ప్రతి ఒక్క వీడియోని కూడా క్లియర్గా కూడా షేర్ చేసుకోలేనంత బిజీగా అయితే ఈ సమ్మర్ హాలిడేస్ నాకు గడిచిపోయాయి. సో మీరందరూ ఎలా సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేశారు అంటే, వెకేషన్స్ అంటే ఊర్లలోకి వెళ్ళడం, లేదా టూర్స్ ప్లాన్ చేసుకోవడం, లేదా కొందరు తీర్థయాత్రలకని వెళ్తూ ఉంటారు, కొందరు పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, షాపింగ్స్ అని బిజీ ఉంటారు కదా. సమ్మర్ హాలిడేస్ మనకు ఆ ఫార్టీ ఫైవ్ డేస్ ఎలా అయిపోతాయో అసలు అర్థం కాకుండానే జరిగిపోతుంది. సో ఎర్లీ మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకే డైలీ కూడా నిద్రలేస్తూ వచ్చాను. ఎందుకంటే వాడికి సిక్స్ ఓ క్లాకే క్లాస్ అనమాట. సో కొంచెం చెట్లకు అన్నీ కూడా చక్కగా ఎండాకాలం కదండి, మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా చెట్లకు వాటర్ పట్టేస్తే మంచి పువ్వులు, నందివర్ధనాలు, మందారాలు ఇంట్లో పెట్టడానికి మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, భగవంతునికి పెట్టే పూల కోసమైనా రోజు రెండు సార్లు వాటర్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచి వాకిళ్ళంతా క్లీన్ చేసుకొని సింపుల్గా ముగ్గు పెట్టేసుకుంటాను. రోజు ప్రత్యేక పర్వ దినాలు ఉన్నప్పుడు కొంచెం ముగ్గు కోసం ఎక్కువగా టైం స్పెండ్ చేస్తాను. ఫ్రైడేస్ కావచ్చు, మండేస్ కావచ్చు, ఫాస్టింగ్స్ ఉన్న టైంలో, లేదా ఏకాదశి, పౌర్ణమి అలాంటి తిథుల్లో ఇంకో రెండు ముగ్గులు ఎక్కువ పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. మా ఇంట్లో ఇది కూడా ఒక డ్యూటీ. మార్నింగ్ నేను చేస్తే సాయంత్రం పిల్లలు చేయాలని తప్పకుండా రూల్ అయితే పెట్టాను. ఎందుకంటే ఏదో ఒక పని చెప్పడం కూడా వాళ్ళకు చాలా చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపించింది. అస్తమానం గొడవలు పడుతూ కొట్టుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైనా పని చెప్తే వాటి నుంచి వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంటుందని నాకైతే అనిపించింది. ఇక ఇంట్లో కూడా శారీస్ స్టాక్ ఉంది కదండి, ఆ స్టాక్ అంతా కూడా నేను ఒక టెన్ డేస్ ముందు నుంచే నాకు ఎప్పుడైతే ఆఫ్టర్నూన్ టైమింగ్స్లో వీలుగా ఉంటుందో అప్పుడు అన్నీ కూడా సర్ది లగేజ్ కవర్స్లో, జంబో బ్యాగ్స్లో అలా సర్దేసి అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత హైదరాబాద్కి అయితే బయలుదేరాను అనమాట. హైదరాబాద్ నుంచి గద్వాల్, మంగళగిరి, అలాగే ఇంకా కొన్ని సూరత్ నుంచి వచ్చేటటువంటి సింథటిక్ శారీస్, అహ్మదాబాద్ ఎక్కడెక్కడ బాగుంటాయో అవన్నీ అడ్రస్ అన్నీ తెలుసుకొని ఫస్ట్ హైదరాబాద్లో చెల్లెలు ఉంటుంది కదా, అక్కడ స్టే చేసి తనతో పాటు కలిసి వెళ్దామని చెప్పేసి ఒక ఫోర్ డేస్ ప్లాన్ అయితే చేసుకున్నానమాట. సో అక్కడికి వెళ్ళి ఎక్కడెక్కడైతే ట్రాన్స్పోర్ట్లో వేయాలి అంటే చాలా నార్మల్ శారీస్ మన షాప్లో ఫోర్ హండ్రెడ్ నుంచి పడితే నేను ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఇప్పుడు పెట్టాలని అనుకుంటున్నాను, మ్యారేజ్ సీజన్ కాబట్టి. ఆ తర్వాత దసరా టైంలో అయితే ప్యూర్ కంచి పట్టుతో సహా టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ వరకు కూడా శారీస్ ఆల్ వెరైటీస్ అయితే పెట్టాలనుకున్నాను. ఒక ప్లానింగ్ అయితే వేసుకున్నాను, ఒక సెవెంటీ ఎయిటీ మోడల్స్ అయితే షాప్ అన్నప్పుడు తప్పకుండా ఉండాలి అని. ఎందుకంటే ఇంట్లో మనం నార్మల్గా సేల్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్ పెట్టుకుంటే సరిపోతుంది, కానీ షాప్ అన్నప్పుడు తక్కువ రేటు కొనే వాళ్ళు వస్తారు, మీడియం రేట్ తీసుకునే వాళ్ళు వస్తారు, లేదా మాకు డబ్బులు పైనా పర్వాలేదు మంచి డిజైనర్ శారీస్, మంచి క్వాలిటీ ఉన్న శారీస్ కావాలని కస్టమర్స్ కూడా వస్తారు. సో అన్ని రకాలుగా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయి, మెయిన్గా మన షాప్లో క్వాలిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలని అయితే డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కాస్టే బయట బోటిక్లో చూస్తే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉందన్నమాట. సో అలాంటప్పుడు తక్కువ రేట్లో శారీ తీసుకొని ఎక్కువ రేటు బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇప్పుడు ఎవ్వరూ చేయించట్లేదు. Minimum six seven hundred saris అయితే క్వాలిటీ బాగుంటుందని అయితే చెప్తాను. సో అయినా పర్లేదు, కొందరు ఫోర్ హండ్రెడ్ శారీస్ కూడా కావాలి ఎమర్జెన్సీగా ఎవరికైనా కట్నాలు పెట్టడానికని వస్తారు కాబట్టి మన షాప్లో ఫోర్ హండ్రెడ్ నుంచి పడితే నేను last five thousand six hundred వరకు అయితే ఇప్పుడు రేట్స్ అయితే పెట్టాను. ఒక సెవెంటీ మోడల్స్ వరకు అయితే ప్లాన్ అయితే చేసుకున్నాను. ప్రతిది కూడా డీటెయిల్గా వన్ మంత్ నుంచి స్టెప్ బై స్టెప్ ప్లాన్ వేసుకుంటూ ఇంట్లో ఉన్న పిల్లలు అందరినీ అంటే ఇల్లును మేనేజ్ చేసుకోవాలి. అలాగే మనకు పూజలు ఒక సెంటిమెంట్, ఎందుకంటే మనం ఒక పర్వదినం అనుకున్నప్పుడు ఆ రోజు పూజ చేయకపోయినా నాకు ఒక రకంగా ఉంటుందన్నమాట ఆ రోజంతా కూడా. సో అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. షాప్లోకి ర్యాక్స్ ఇలా తెప్పించాను. కింద మొత్తం designer wear saris, boutique saris అనమాట. అంటే టాన్లలో శారీస్ దొరుకుతాయి కదండి, అలా చిం అలా కట్ చేయించుకొని వాటికి మ్యాచబుల్గా బ్లౌజెస్ కూడా తీసుకొని కొన్ని plain georgette pure chinon saris అయితే కొన్ని డిస్ప్లే చేశాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట. మన షాప్లో శారీసే కాకుండా బ్లౌజ్ స్టిచ్చింగ్ బోటిక్, అలాగే ఇంకా మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా డిజైన్ చేశామన్నమాట. అలాగే నైటీస్, లేడీస్ వేసుకునే ఇన్నర్ వేర్స్ అంటే బ్రాస్, ప్యాంటీస్, అలాగే శారీ లోపల వేసుకునేటటువంటి కాటన్ పెట్కోట్స్, లైనింగ్ క్లాత్స్, అలాగే వర్క్ వేయించడానికి కంప్లీట్గా సిల్క్ క్లాత్, పాటూరి పట్టు, రా సిల్క్ క్లాత్ వాడతాం కదా, అలాంటి క్లాత్స్, ఇంకా మొత్తం లేడీస్కి సంబంధించిన కంప్లీట్ ఐటమ్, పీకో ఫాల్స్, ప్రతీది కూడా ఒకరు శారీ కొన్నారంటే ఆ శారీ బ్లౌజ్తో సహా రెడీ అయ్యేటట్టుగా అయితే ప్లాన్ చేశానన్నమాట. బోటిక్ పెట్టాలని చాలా రోజుల నుంచి, అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి శారీస్ షాప్ పెట్టుకోవాలని కలగా ఉండింది. కానీ కొన్ని మనకున్నటువంటి బాధ్యతలకు అనుగుణంగా మనం ఇల్లు తీసుకోవడం, ప్లేస్ తీసుకోవడం, ఎప్పటికప్పుడు ఏదో ఒకటి పిల్లల ఖర్చు ఇవన్నీ అనేసరికి షాప్ దాకా ఉన్నటువంటి నా మనసులో ఉన్న కోరికను అలాగే మనసులోనే అలాగే పెట్టుకోవాల్సి వచ్చింది. ఎప్పుడైతే పెట్ అది అదానికి టైం రాలేదు. అసలు లైఫ్లో ఒక్కసారైనా ముహూర్తం వస్తుందా అని రోజు మనసులో అనుకునేదాన్ని. అలాంటిది భగవంతుడు ఈ సంవత్సరం నాకు ఈ విధంగా అవకాశం ఇవ్వడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే డబ్బులు ఉంటేనే ఏది మనం చేయలేము. ఒక్క రూపాయి డబ్బులు లేకపోయినా కూడా ఇల్లుకైనా, పెళ్ళికైనా, ఒక బిజినెస్కైనా బలం రావాలంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటేనే మనం ముందుకు సాగుతామని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటానండి. చాలామంది దగ్గర డబ్బులున్నా చేయలేకపోవచ్చు. నాకు రావాల్సిన అమౌంట్ రాక బిజినెస్ పెట్టే టయానికి నా దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఉన్నాయి. అయినా సంకల్ప బలాన్ని అయితే విడిచిపెట్టలేదు. ఎందుకు రాదు, ఆ పరమేశ్వరుడు నాకు ఈ ఆలోచన కలిగించాడు అంటే దానికి తగ్గట్టుగా ముందుకు నన్ను ఎలాగో నడిపిస్తాడు. నా ప్రయత్నం నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని లోన్ కోసం చాలా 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 వన్ మంత్ నుంచి ట్రై చేస్తూ ఉంటే సడన్గా లోన్ కూడా నాకు ముద్ర లోన్ కింద శాంక్షన్ అయిందనమాట. సో లోను, మన ఇంట్లో ఉన్నటువంటి కొంచెం గోల్డ్ లోను అన్నీ కలుపుకొని కొంచెం క్యాష్తో నేను షాప్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మిషన్స్ కూడా కొత్త ఇప్పుడున్నటువంటి F I jack machines, latest ట్రెండీగా ఉన్నటువంటి మిషన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. స్టిచ్చింగ్కి, పీకో ఫాల్స్కి, మనం కుట్టిన తర్వాత ఓవర్లాక్ చేస్తాం కదా, దానికోసం ఒక వన్ ల్యాక్ రూపీస్ వరకు మిషన్స్కి అయితే ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అలాగే నీడెడ్గా షాప్కి ఏదైతే అవసరం ఉందో అది మాత్రమే చేయించాను. ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ అని లేదంటే ఫర్నిచర్ చేయించుకోవాలని లక్షలకు లక్షలు అయితే ఖర్చు చేయలేదండి. నాకున్నంతలో సింపుల్గా నేను ఏదో కొంచెం కొంచెం నాకున్నంతలో మేనేజ్ చేసుకుంటూ ఏదైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నానో ఆ అమౌంట్తో మంచి క్వాలిటీలో శారీస్ అయితే తేవాలని డిసైడ్ అయ్యాను అనమాట. అయితే షూట్ కోసం కూడా నేను ఇలా గ్రాస్లో ఉండేటటువంటి గ్రీన్ మ్యాట్ వేయించుకొని మన షాప్కి సంబంధించి లోగో పెట్టుకొని షూటింగ్ కూడా, షూటింగ్ పర్పస్ ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్ కోసం అకౌంట్ కోసం నేను ఒక కార్నర్కి ఒక పిల్లర్ ఉందన్నమాట. ఆ పిల్లర్ని చాయిస్ చేసుకొని నేను అది కూడా చేయడం జరిగిందనమాట. చూస్తున్నారు కదండి, మన షాప్ పేరు Tanushree designer sarees and boutique అనమాట. చాలామంది అడిగారు కదా షాప్కి ఏం పేరు పెడుతున్నారు మృదుల గారు అని. మన షాప్ పేరు Tanushree designer sarees and boutique అనమాట. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే మగ్గం వర్క్, పట్టు sarees, pure raw mango silk sarees, Mysore silk sarees, అలాగే గద్వాల్ బార్డర్, వెంకటగిరి పట్టు, ఇంకా Mangalagiri silks, fancy designer digital print sarees, ఇలా చెప్పుకుంటూ పోతే సెవెంటీ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇప్పుడైతే మెయింటైన్ చేస్తున్నాను. ఆ తర్వాత దసరా వరకు ఇంకా కొంచెం ఎక్కువగా స్టాక్ అంతా కూడా సెట్ చేద్దామని, ఎందుకంటే ఏదైనా ఒక బిజినెస్ పెట్టినప్పుడు అది కంప్లీట్గా సెట్ కావాలంటే మినిమం వన్ మంత్ అయినా పడుతుంది. అందులోనూ ఎవరి హెల్ప్ లేకుండా ఒంటి భుజాల మీద చేసుకోవడం అనేది అది ఒక ఆడవాళ్లకు మాత్రమే అది తెలుస్తుంది. మన సంకల్ప బలం గట్టిగా ఉంటే మనం ఏదైనా సాధించగలం అనేది నాకు, మనం గట్టిగా నమ్ముకుంటే ఆ భగవంతుడు కూడా తోడవుతాడు. కష్టపడే వాళ్లకు ఆ భగవంతుడు ఎప్పుడు ముందుంటాడని నేనైతే నమ్ముతానండి. ఇలా శారీస్ అన్నీ స్టాక్ అంతా తెచ్చేసుకున్న తర్వాత టూ డేస్ ఫుల్లీ సిక్ అయిపోయాను. ఫోర్ ఫైవ్ డేస్ ఆ ఖరీదుకి తిరగడం వల్ల మనకి అక్కడ వాటర్ చేంజ్, సమ్మర్లో తిరిగేసరికి నాకు వడగాలి వల్ల జ్వరం వచ్చేసింది. టూ డేస్ అసలు ఫోర్ డేస్లో ఓపెనింగ్ ఉందనేసరికి షాప్లో అన్నీ సర్దుకోవాలనే టయానికి ఫుల్ ఫీవర్తో సిక్ అయ్యాను. త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ అన్నీ తెచ్చుకొని ఒక వన్ డే కంప్లీట్గా పడుకున్న తర్వాత కాస్త ఓపిక తెచ్చుకొని మెల్లిమెల్లిగా ఎవ్వరు అక్కడ ఏ వర్క్ చేయాలి మన చేతి కింద అన్నా కూడా నాకు చెప్పినట్టు నేను చెప్పినట్టు ప్లానింగ్ ప్రకారం చేయాలంటే ప్రతీది నేను దగ్గరుండి చెప్పాలి కాబట్టి ఓపిక తెచ్చుకొని జ్యూస్లో అలాంటిది తాగి ట్యాబ్లెట్స్ వేసుకొని షాప్కి అయితే వెళ్ళానన్నమాట. న్యూ స్టాక్ అంతా కూడా ఓపెన్ చేసుకొని కోడ్తో సహా శారీస్ రేట్స్ విత్ జిఎస్టీ అన్నీ కలిపేసుకొని మన తనుశ్రీ షాప్ది ఒక ట్యాగ్ అయితే చేయించామన్నమాట. ఆ ట్యాగ్ పైన రేట్స్ వేస్తే ఇప్పుడు ఎయిటీ నైంటీ మోడల్స్ అంటే ప్రతి మోడల్ యొక్క రేటు మనకైతే గుర్తుండదు కాబట్టి అలా ట్యాగ్ వేసి పెట్టుకుంటే ఎవరు కస్టమర్స్ చూసినా వాళ్ళకు కూడా ఈజీగా రేట్ అయితే తెలిసిపోతుంది. షాప్ ఓపెనింగ్ పెడుతున్నాం కాబట్టి ఫ్లాట్ మార్కెట్ రేటుకైనా రేటు కంటే కూడా ఒక టెన్ పర్సెంట్ మేము తగ్గించాలని డిసైడ్ అయ్యాం. ప్రతి శారీస్ పైన కూడా ten percent discount one month వరకు ఇవ్వాలని డిసైడ్ అయ్యాం. అద్భుతమైనటువంటి మోడళ్ళు పైతానీ బార్డర్లో, సింథటిక్ లెనిన్లో, summer cotton Kalamkari, pen Kalamkari, చెప్పాలంటే ఆల్ వెరైటీస్ బాగున్నాయి. ముందు ముందు షార్ట్స్ రూపంలో మన షాప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మోడల్ని మీ అందరితో కూడా నేను షేర్ చేసుకుంటాను. ఇలా అన్ని శారీస్కి రేట్స్ వేసుకొని ప్రతి ర్యాక్లో అంటే ఒక మోడల్ వైజ్ కాకుండా rate wise five thousand saris ఒక దగ్గర, four thousand, three thousand five hundred, three thousand, ఆ తర్వాత three thousand to two thousand below saris ఒక ర్యాక్. ఒక టైంలో ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ మనం ఎక్కడైనా బయటకు వెళ్ళినా లేదా లంచ్కి వెళ్ళినా అక్కడ ఉండే వర్కర్స్ కానీ ఎవరికైనా కూడా ఈజీగా తీసి ఏ రేటు వాళ్ళకి ఆ రేటు చూపించే విధంగా నేనైతే శారీస్ అన్నీ కూడా నీట్గా ఇలా సెట్ చేసుకున్నాను. ఇది ఒక పెద్ద మహాసముద్రం అండి బాబు. ఎంత స్టాకు పెట్టినా తక్కువే అనిపిస్తుంది. కానీ నాకున్నంతలో ఒక టెన్ ల్యాక్స్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాను స్టాక్ కోసం. సో ఇలా ర్యాక్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని మంచిగా రేట్స్ అయితే వేసి ఒక టూ డేస్ ముందు నుంచి స్టార్ట్ చేశానన్నమాట. క్షణం తీరిక లేని పనులు. అసలు అది షాప్ ఓపెనింగ్ ఒక్కటి అయిపోయింది బాగుంది అని అనిపిస్తుంది, కానీ దాని వెనుక శ్రమ నాకు కంప్లీట్గా ఒక నెల రోజులైతే పడిందండి. Not a joke. ప్రతీది కూడా జిఎస్టీ బిల్ చేయించుకోవడం, ట్యాక్స్కి అప్లై చేయడం, అలాగే లైసెన్స్ తీసుకోవడం షాప్ నేమ్ పైన, మళ్ళీ బిల్ బుక్స్ ఆర్డర్ చేసుకోవడం, అలాగే ఏదైతే బోటిక్కి సంబంధించి వర్క్ బ్లౌజ్, మగ్గం వర్క్స్ వాటికి సంబంధించి మాస్టర్స్ని చూసుకోవడం, కటింగ్ కోసం స్టిచ్చింగ్ కోసం సపరేట్గా మాస్టర్స్ని చూసుకోవడం, మళ్ళీ గ్రీన్ మ్యాట్ వేయించుకొని షూట్కి ప్రిపేర్ చేసుకోవడం. ర్యాక్స్ ఉన్నాయి కదండి, షాప్లో ఉన్నటువంటి ర్యాక్స్ అన్నీ కూడా మీతో వీడియో పెట్టాను, దేనికి ఎంత ఖర్చు అయింది ప్రతీది కూడా మెయింటైన్ చేస్తూ రాసుకోవడం, మళ్ళీ మిషన్స్ తెచ్చిన తర్వాత వాటిని సెట్టింగ్ చేయడం, అలాగే తూర్పు దిశలో లేదా ఉత్తరమైనటువంటి దిశలో దేవుళ్ళ యొక్క ర్యాక్స్ సెట్ చేపించి అక్కడ కూడా దీపం పెట్టుకోవడానికి అనుగుణంగా చేపించుకోవడం. ఇందులో జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? ఫస్ట్ డే అనమాట, అంటే షాప్ ఓపెనింగ్కి టూ డేస్ ముందు మేము అన్నీ కూడా సెట్ చేసుకుందామని లోపలికి వెళ్ళినప్పుడు ఆ పరమేశ్వరుడే పంపించేటట్టు నాకు అనిపించింది అనమాట. మన షాప్ పేరు ఎలా ఉందండి? ఖచ్చితంగా మీకు నచ్చిందా? ఒక్కసారి కామెంట్లో పెట్టండి, నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. లోగో ఎలా వచ్చిందో కూడా కంపల్సరీ చెప్పండి. ఆ కాశీ నుంచి పరమేశ్వరుడు ఇలా నన్ను గుర్తు చేసుకోమని పంపాడా అనిపించింది. ఒక్కసారి మీరే వినండి.
ఇది ఫస్ట్ టైం ఆ కాశీ కోవడం? మొట్టమొదటిసారా? అయితే ఏమన్నా ఇయ్యమని వచ్చినావా? కూర్చో. ఏ ఊరు మీది?
మాది తీస్తాను ఫోటో తీయద్దు.
చూశారు కదండి, ఫస్ట్ డే రోజే ఒక ముసలి ఆయన అనమాట, ఆల్మోస్ట్ సెవెంటీ ప్లస్ ఉంటాడు. కాశీకి వెళ్తున్నాడట. ఎవరో సంకల్పించుకొని అతన్ని కాశీకి తీసుకెళ్దాము, కొంతమంది వృద్ధులని ఒక ఐదుగురిని అని వాళ్ళను బస్సులో ఫ్రీగా తీసుకెళ్తున్నారట. అయితే చేతి ఖర్చులకు అక్కడే మేము ఒక పదిహేను రోజులు ఉండాలనుకుంటున్నాం, తినడానికి ఖర్చులకు డబ్బులు లేవమ్మా, మీకు తోచింది ఇస్తారా, మేము కాశీకి వెళ్తున్నామని అడగడానికి వచ్చాడు. నాకు చాలా సంతోషంగా అనిపించింది ఆ మాట వినగానే. పరమేశ్వరుడు నన్ను పరిష్ పరీక్షించడానికి ఇలా పంపించాడు అనిపించింది. మనం ఏదైతే గట్టిగా అనుకుంటామో అది మన కళ్ళ ముందే జరిగినట్టు అనిపిస్తుందండి. కొన్ని కొన్ని విషయాలు నమ్మలేం, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సో వెంటనే ఆ తాతకి ఒక ఫైవ్ not one rupees ఇచ్చాను. ఏదో నాకు తోచినంత ఆ సమయానికి ఉన్నవి పర్సులోంచి తీసి ఖర్చులకు ఉంచుకో తాత అనగానే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడనమాట. సో అది ఒక మంచి శకునంగా నేను భావించానన్నమాట ఆ కాశీ విశ్వనాథుడిది. సో మొత్తానికి షాప్ అయితే ఇలా సెట్ చేసాము. రేపు ఓపెనింగ్ ఉందన్నమాట. అలాగే కంప్లీట్ శారీ సెక్షన్ కాబట్టి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కూర్చోడానికి ఒక సిక్స్ సెవెన్ చైర్స్ వేయించాను. అలాగే బెడ్లన్నీ కూడా ప్రిపేర్ చేయించుకున్నాను. ఖరీదుకి వెళ్ళకముందే ఆర్డర్ ఇచ్చాను అనమాట. రేపు ఓపెనింగ్ ఉందనే టైంకి వైట్గా బెడ్లు, బెడ్షీట్స్ వాళ్ళే కుట్టుకొని వచ్చి చక్కగా సెట్ చేశారనమాట. ఆ బ్రదర్కి అయితే thanks చెప్పుకోవాలి. అనుకున్న దానికన్నా కూడా చాలా స్టాండర్డ్గా చాలా మంచిగా చేసి వాళ్ళు సెట్ చేశారు. కింద మొత్తం ఇలా బెడ్ సెక్షన్ వేయించాను, ఒక సిక్స్ బెడ్స్ వేయించాను. అలాగే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి అది చైర్స్ వేయించాను. అలాగే దేవుడి ఫోటో మొత్తం అంతా సెట్ చేశాను. ఓ రేపు ఓపెనింగ్ ఉంది అనే టయానికి బోర్డు కూడా ఇక్కడ పెట్టించేశాను. తనుశ్రీ లోగో ఎలా ఉంది తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. రేపు ఇంకా పువ్వులు ఎలా కట్టుకున్నాను, పూజ ఎలా చేసుకున్నాను, ఫస్ట్ డే ఎలా జరిగింది, అసలు నిజంగా దేవుడు అనుగ్రహం ఉంటే కష్టపడే వాళ్ళకి ఎంతమంది ఏడ్చినా, ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా వాళ్ళకి ఎటువంటివి రాకుండా భగవంతుడు కాపాడతాడనైతే నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి. ఇంట్లోనే ఉండి చాలా కష్టాలు పడుతున్నాము, ఆర్థికంగాఇబ్బందులు పడుతున్నాం. ఒక మోటివేషన్ వ్లాగ్ లాగా మనకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో సక్సెస్ కావాలి, మనం ముందు ముందు పైకి ఎదిగి ఏదైనా చిన్న బిజినెస్ పెట్టుకోవాలంటే ముద్రా లోన్కి ఎలా అప్లై చేసుకోవాలి, చిన్న చిన్న బిజినెస్లు ఇంట్లో చేసే ఆడవాళ్ళు, ఇంటికే పరిమితం అయిపోయిన ఆడవాళ్ళు ఒక ఫైవ్ ల్యాక్స్లో ఈజీగా మీరు అనుకున్న బిజినెస్ చేసుకొని మీరు అనుకున్న సక్సెస్ సాధించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కంప్లీట్గా నెక్స్ట్ వ్లాగ్లో తప్పకుండా షేర్ చేస్తాను. మీ అందరికీ యూజ్ అవుతుంది. అలాగే నాకు ఎంత ఖర్చు అయింది, నేను ఎలా మెయింటైన్ చేసుకున్నాను, పూజ ఎలా జరిగింది, ఫస్ట్ డే షాప్ ఓపెనింగ్ రోజు ఏం జరిగింది, అవన్నీ మంచి విషయాలన్నీ కూడా మీరంతా నా ఫ్యామిలీగా భావిస్తూ మీ యొక్క ఆశీర్వాదం నాపైన ఉండాలని, మీరు అనుకున్న కోరికలు మీరు నెరవేర్చుకోవాలంటే మీరు కష్టపడి పైకి రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తానండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. వ్లాగ్ మన Tanushree designer sarees and boutique logo ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. బాయ్ అండి.